ఈరోజైతే నా లైఫ్లో ఒక బెస్ట్ మూమెంట్ని మీతో షేర్ చేసుకోవాలనుకుంటున్నాను. అదేంటంటే మా ఫ్యామిలీ మొత్తాన్ని ఫ్లైట్లో తీసుకెళ్లారనమాట. నేను వాళ్ళందరికీ సర్ప్రైజ్ అనమాట ఇది. ఎయిర్పోర్ట్కి వెళ్ళేంత వరకు తెలియదు వాళ్ళు ఏరోప్లేన్లో ఫ్లా జర్నీ చేస్తున్నారు. నేను ఏదో టెంపుల్కి వెళ్దామని తీసుకొచ్చిన వాళ్ళని. ఎయిర్పోర్ట్కి వెళ్ళగానే వాళ్ళ ఫేస్లో ఎక్స్ప్రెషన్, సర్ప్రైజింగ్ ఫీల్ అవన్నీ చూసి చాలా సాటిస్ఫాక్షన్ అనిపించింది నాకు. ఫ్లైట్ లోపలికి అయితే వచ్చాం. మా ఫ్యామిలీ అందరు కూర్చున్నారు. ఫ్లైట్ లోపల ఎలా ఉంది ఏంటనేది మా బుడ్డది నేను ఒక దగ్గర సరే ప్రతి ఫ్యామిలీ ఖచ్చితంగా ఫ్లైట్లో వెళ్ళాలి అనేలాగా అనిపించింది అనమాట నాకు. ఇంకోటి ఏంటంటే మనం చిన్నప్పుడు ఫస్ట్ టైం మనం సైకిల్ మీద కూర్చోనో బండి మీదనో మన అమ్మ నాన్న తీసుకెళ్తుంటే ఎంత హ్యాపీగా ఫీల్ అవుతామో అట్లా మా అమ్మ నాన్న నా పక్కన కూర్చోబెట్టుకొని ఫ్లైట్లో వాళ్ళని తీసుకెళ్తుంటే వాళ్ళ సంతోషాన్ని చూస్తూ నేను మురి- నాకు ఫుల్ అంటే ఫుల్ సాటిస్ఫాక్షన్ అనిపించింది. ఇది బెస్ట్ లైఫ్ మెమరీ అనమాట. అండ్ ఇప్పుడు మనం టేక్ ఆఫ్ అవుతున్నాం. మా వైష్ణవ్ గాడు మా రితిక అయితే ఫుల్ అంటే ఫుల్ ఎంజాయ్ చేసిర్రు వాళ్ళు. మా వైష్ణవ్ గాడు భయపడతారేమో ఏడుస్తారేమో కిందికి పోదాం కిందికి పోదాం అంటారు అనుకున్నా కానీ అస్సలు భయపడలేదు. వాళ్ళే ఫుల్ అంటే ఫుల్ ధైర్యంగా ఉన్నారు. మా వైష్ణవ్ గాడు అసలు సీట్లోనే కూర్చోలేదు. ఆ విండోలో చూసుకుంటా మబ్బులని అన్నిటిని మాకే చెప్తుండు, అక్కడ బిల్డింగ్ ఉంది ఇక్కడ మబ్బులు ఉన్నాయి అని. మస్తు అనిపించింది. ఒకసారి ఈ లొకేషన్ చూడండి ఎంత బాగుందో అసలు. మా ఊర్లో ఎక్కువ పత్తి చేను వేస్తారనమాట. ఆ పత్తి అంతా ఊర్లో ఉన్న పత్తి అంతా తీసుకొచ్చి ఒకే దగ్గర వేస్తే ఎట్లా అయితే వైట్గా ఒక గుం గుబ్బలు గుబ్బలుగా ఉంటుందో అలా అనిపించింది. సో మస్తు అంటే మస్తు ఉందన్నమాట ఈ location. First time flight journey చేసేటప్పుడు అయితే సూపర్ అనిపిస్తుంది ఈ మబ్బులను చూసేటప్పుడు. అందుకే డే టైంలో Flight Journey ఎప్పుడు బాగుంటుంది. అండ్ ఇవన్నీ లొకేషన్ చూడండి, చాలా అంటే చాలా బాగుంది. మా వాళ్ళు అయితే ఫుల్ హ్యాపీ ఫీల్ అయ్యారు. మేము కనెక్టింగ్ ఫ్లైట్ తీసుకున్నాం అనమాట. ఇప్పుడు హైదరాబాద్ నుంచి బెంగళూరు వచ్చాము. ఇప్పుడు బెంగళూరు నుంచి మంగళూరుకి ఫ్లైట్ కోసం వెయిట్ చేస్తున్నాం అనమాట. ఇప్పుడు మా ఫ్లైట్ టైం కూడా అయింది, సో పోతున్నాం అనమాట. ఇప్పుడు మంగళూరు రూట్లో జర్నీ లొకేషన్స్ ఎలా ఉన్నాయో చూద్దాము. మా ఫ్యామిలీ అయితే ఫుల్ అంటే ఫుల్ సర్ప్రైజ్ ఫీల్ అయ్యారు. అసలు ఈ లొకేషన్ చూడరు ఒకసారి, ఆ కింద గ్రీనరీ తోటి మౌంటైన్, పైన మబ్బులు, అసలు మ- స్వర్గము లేకపోతే వేరే ప్రపంచంలో స్విట్జర్లాండ్ సైడ్లో ఉన్నట్టు అనిపించింది నాకు. వేరే ప్రపంచం లొకేషన్ కానీ స్విట్జర్లాండ్ దేశంలో ఫ్లై అవుతున్నట్టుగా ఉంది. అందుకే బెంగళూరు సైడ్ చాలా గ్రీనరీ ఉంటుంది, ఫుల్ అంటే ఫుల్ బాగుంటుంది. ఇంకోటి ఏంటంటే హైదరాబాద్ నుంచి మంగళూరు డైరెక్ట్ వెళ్ళొచ్చుగా అనుకోవచ్చు మీరు. నేను కావాలనే ఇట్లా బుక్ చేసిన అనమాట. ఓకే, ఒక ఫుల్ డే మొత్తం ఫ్లైట్ జర్నీకి వీళ్ళకి కేటాయిస్తే లైఫ్ లాంగ్ గుర్తుండిపోతుంది, ఫుల్ హ్యాపీగా ఫీల్ అవుతారని అనిపించింది. అండ్ ఇది మా లగేజ్ తీసుకునే బెల్ట్ దగ్గరకు వచ్చామన్నమాట. ఇంతటితో.